ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే మన ఇండియాకి వచ్చేసరికి అసలు ఎఫ్ఎఫ్ వరల్డ్ సిరీస్లో స్లాట్ అనేది దొరకలేదు. దాంతోపాటు మన గరీనా బాబాయ్ వచ్చేసరికి free fire ఇండియాకి సంబంధించిన కొన్ని రివార్డ్స్ సో క్రియేటర్స్ అందరికీ కలిపి పంపించాడంట. నిన్నటి వరకు వచ్చేసరికి నేను అనుకున్నాను ఓన్లీ gyan gaming మాత్రమే పంపించాడని, బట్ చాలా మంది క్రియేటర్స్కి అయితే పంపించాడు, అది కూడా పార్ట్నర్ ప్రోగ్రామ్లో ఉన్న వాళ్ళకి. ఆ బాక్స్లో రివార్డ్స్ అసలు ఏమున్నాయి అండ్ ఎంతమంది క్రియేటర్స్కి పంపించాడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఇది స్టార్ట్ చేసుకున్న ఒక్క విషయం ఏంటంటే చాలా మందికి నోటిఫికేషన్ అనేది వెళ్ళట్లేదు భయ్య, కొంచెం అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ నెంబర్ 6 వచ్చేసరికి సో నిన్న మాత్రం గాయన్ బాయ్ వచ్చేసరికి ఒక కామెంట్కి అయితే రియాక్ట్ అయ్యాడు అనమాట. అసలు ఏమని రియాక్ట్ అయ్యాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దేనికోసం అని చెప్పి క్లిప్ వాచ్ చేయండి. వాచ్ చేసిన తర్వాత వచ్చేసరికి దానికోసం మాట్లాడుకుందాం.
Free fire world series में फिर से इंडिया को स्लॉट नहीं मिला। यो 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 या धिंका चिकर धिंका चिकर धिंका चिकर धिंका चिकर ओ ओ ओ ओ ओ ओ ओ ओ ओ धिंका चिकर धिंका। अबे गेम ही तो नहीं आया, खेलेगा क्या? घंटा स्लॉट देगा? हाँ बता, जब टट्टी करने में तेरे टट्टी का जगह नहीं तो कहाँ पे करेगा? खेत में करेगा, कहीं और पे करेगा, बाहर करेगा, कहीं पे जगह। तो अब तेरे को पकड़ ले, बहुत जोर से आया तो क्या करेगा भाई? उधर ही आग देगा। सीधी बात है, जब रिलीज नहीं हो तो क्या करेगा फिर करने वाले? रिलीज तो होने दे भैया, गेम तो आने दे, फिर ना सारा चीज होगा। वेट, सबर एंड मीठा खाओ।
ఇక్కడ ఇది కూడా పాయింటే కదా, మన free fire India వచ్చేసరికి ఇంతవరకు రాకపోతే సో మనం మాత్రం ఏం చేస్తాం చెప్పండి. సో free fire India లేదు కాబట్టి మన ఇండియాకి వచ్చేసరికి సో ఎఫ్ఎఫ్ వరల్డ్ సిరీస్కి మాత్రం స్లాట్ అనేది లేదు. సో మనం మాత్రం ఏం చేయలేం, బట్ ప్రైస్ పూల్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవాలి, క్రోర్స్లో ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు గూగుల్లో కూడా కావాలంటే మీరు. మేబీ మీరు ల్యాక్స్ అనుకోవచ్చు, బట్ ఒక్కసారి చెక్ చేసుకున్నట్లయితే total prize pool of FF world series $2 million అయితే ఉంటుందన్నమాట. $2 మిలియన్ అంటే మాత్రం మన ఇండియన్ కరెన్సీలో వచ్చేసరికి కన్వర్ట్ చేసుకున్నట్లయితే సో 1 2 3 4 5 6 7 8 9 9 డిజిట్స్ అంటే 16 crores 62 lakhs అనమాట. అండ్ పక్కన 10,000 కూడా ఉంది అండి. సో 16 crores 62 lakh 10,000 rupees అనమాట FF world series total. So prize pool వచ్చేసరికి చూసారు కదా, చిన్న అమౌంట్ అయితే కాదు, బట్ అంత పెద్ద ప్రైస్ పూల్ ఉన్న ఎఫ్ఎఫ్ వరల్డ్ సిరీస్ సో ఇండియాకి స్లాట్ లేకపోవడం మరి బాధాకరమైన విషయం. సో దీనికోసం మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. గైస్ ఫ్యాక్ట్ నెంబర్ 5 వచ్చేసరికి స్టార్ట్ చేసుకునే ముందు ప్రతి ఒక్కరు వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు. మీకు కనుక ఫ్రీగా ఫాలోవర్స్ కావాలంటే లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఫస్ట్ క్లిక్ చేసిన తర్వాత గ్రీన్ పైన క్లిక్ చేయండి. సో తర్వాత వచ్చేసరికి మీ ఐడి పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో దాని వచ్చేసరికి ఎంటర్ చేయండి. ముందుగానే చెప్తున్నాను, మీ రెండో అకౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే సో ఫాలోవర్స్ గెయిన్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అకౌంట్ అయితే మాత్రం అసలు వద్దనమాట, వద్దంటే వద్దు, ఒకవేళ పోయే ఛాన్స్ అయితే ఉంది, ఓకేనా? క్లియర్గా మీరు చూస్తున్నారు ఇక్కడ వచ్చేసరికి నేను మాత్రం నా ఐడి అండ్ పాస్వర్డ్ వచ్చేసరికి ఎంటర్ అయితే చేస్తున్నాను అనమాట. అది వచ్చేసరికి నా రెండో అకౌంట్. సో ఇక్కడ మీకు ఏం కావాలి, సో ఇక్కడ ఫాలోవర్స్ కావాలంటే ఫాలోవర్స్, అంటే కామెంట్స్ కావాలంటే కామెంట్స్, లైక్స్ కావాలంటే లైక్స్, అండ్ ఏది కావాలంటే అది అనమాట. సో మీకు వచ్చేసరికి వస్తుంది. సో ఇది కావాలంటే అది తెప్పించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి చెక్ చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి నా అకౌంట్ పేరు వచ్చేసరికి ఎంటర్ అయితే చేస్తాను అనమాట. సో ఎంటర్ చేసి ఒకసారి వచ్చేసరికి సెర్చ్ చేస్తున్నాను. అరే యార్ ఒకసారి పేజ్ ఫౌండ్ అవ్వలేదు అనమాట. ఒకసారి మళ్ళీ వచ్చేసరికి ట్రై చేస్తాను. So darling I mean Divya సంథింగ్ ఎక్కడైతే ఉందన్నమాట. ఆ అకౌంట్ అయితే ట్రై చేస్తాను, చూసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి 50 అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే 50 ఫాలోవర్స్ కావాలని పెట్టుకున్నాను. అండ్ చూసుకోవచ్చు 120 సెకండ్స్ అడుగుతూ 120 సెకండ్స్ కూడా సో కంప్లీట్ అయిన తర్వాత వచ్చేసరికి మీకైతే చూపిస్తుంది ఇక్కడ. సో అకౌంట్ వచ్చేసరికి రీసెంట్ యాప్స్లో అయితే ఉందన్నమాట. ఇన్స్టా వచ్చేసరికి ఒకసారి రిఫ్రెష్ అయితే చేశాను. రిఫ్రెష్ చేసిన తర్వాత చూసుకోవచ్చు ఇక్కడ వచ్చేసరికి మీకు సో 2 minutes, 3 minutes, 4 minutes ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎన్ని మంది ఫాలోవర్స్ వచ్చారని చెప్పి విత్ ఇన్ 5 minutes వచ్చేసరికి మీకు ఎంతమంది ఫాలోవర్స్ కొరకు అంతమంది వచ్చేసరికి వచ్చేస్తారు. సో చూసారు కదా 2 minutes, 3 minutes. So టోటల్గా వచ్చేసరికి ఇలా 50 ఫాలోవర్స్ అనేవాళ్ళు వచ్చేసారన్నమాట. ఇంకా రావాల్సిన వాళ్ళు ఏమైనా ఉంటే విత్ ఇన్ 5 minutesలో వచ్చేస్తారు. ఇంకేంది మా లేట్, లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంది. ఫాస్ట్గా వెళ్ళి ఫాలోవర్స్ కావాలంటే మాత్రం గెయిన్ చేసుకో. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ నెంబర్ 4 వచ్చేసరికి మీరు కనుక ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే అసలు మన free fire బాబా మాత్రం సో ఫ్రీ ఫైర్లోకి కొలాబరేట్ అవ్వడానికి ఎంఎస్ ధోని సార్కి వచ్చేసరికి అసలు ఎంత ఇచ్చాడు తెలుసా? సో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో 1.73 lakh క్రోరా అంటే తక్కువ అమౌంట్ కాదండి. అసలు చూసారా ఆ ప్రైస్ అసలు ఎంతో, 1 lakh, so I mean 1.73 lakh crore అంట. క్రోరా అన్ని కోట్ల, ఇది ఎక్కడ మాసుకోండి రా మామ. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు తల క్యారెక్టర్ రైట్ సైడ్ వచ్చేసరికి సో ఇన్స్టాగ్రామ్ వాళ్ళు పోస్ట్ చేసిన అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి హెడ్ మాత్రం ఎడిట్ చేశారనమాట. ఓకేనా, బాడీ వచ్చేసరికి ఎంఎస్ ధోనిదే, బట్ హెడ్ వచ్చేసరికి ఎడిట్ చేసింది అనమాట. అది వేరే విషయం. అసలు ఇలాగే ఉంటుందా లేకపోతే వేరే విధంగా ఉంటుందా మరి చూడాలి, ఎంత అందంగా డిజైన్ చేశారని చెప్పి. బట్ ఒకే ఒక థింగ్ ఏంటి అంటే మాత్రం సో హృతిక్ రోషన్ చేసినట్లు కామెడీ అయితే చేయకుండా ఉంటే చాలు. ఇన్ఫాక్ట్ అసలు మీకు అనేది యూజ్ అయిందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ నెంబర్ 3 వచ్చేసరికి ఒక చిన్న క్లిప్ ప్లే చేస్తాను, మీకు అర్థమవుతుంది, అది వాచ్ చేయండి ఫస్ట్, ఓకేనా.
जैसे free fire India आएगा ना, आ तो जाएगा ना, आ तो
अरे बचा तो लो।
ऐसा होता है क्या?
जाएगा ना, पक्का है।
हाँ।
तो
99% तो लगता तो नहीं है।
मुझे भी अब तो डर लगने लगा है भैंस के, अचानक से इन लोगों ने क्या हो गया, सब कुछ छूट के मैं इनका तगड़ा काट दिया दो लोगों ने। सोचो ऐसा होता, देखो मैं ऐसा लाइक ऐसा, हाँ नहीं उन्होंने 5 तारीख का डेट ही क्यों दिया, इतना इतना साल तो वेट करा और 10 दिन बाद ही अनाउंस करते वो लोग।
तो 3-4 दिन में आ जाता।
ऐसा नहीं है कि डाटा ट्रांसफर ऐसा कुछ।
वही ना।
ఇక్కడ మీకు తెలిసిందే కదా, సో ఒక పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఇద్దరు వచ్చేసరికి డిస్కషన్ అయితే చేస్తున్నారు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఆ పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎవరు అంటే సో మన డేసీ గేమర్ అండ్ total gaming అనమాట. వాళ్ళిద్దరు లైవ్ స్ట్రీమ్ చేస్తున్న టైంలో వచ్చేసరికి ఒక చిన్న డిస్కషన్ అయితే జరిగింది. సో ఆ డిస్కషన్ ఇక్కడ వచ్చేసరికి మీకు అయితే చెప్పాను, మీకు అర్థమైందో లేదో కానీ నేను క్లియర్గా చెప్తాను. ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు. గూగుల్ అడిగితే మాత్రం 25th September, so అది కూడా 10 PM first delayed అని అయితే చూపిస్తుంది కదా. ఒక నిమిషం, ఒక నిమిషం. సో ఓకేనా, మీరు కోపడద్దు. సో ఇడేంద్ర బాబు నిన్న చెప్పాడు, మొన్న చెప్పాడు, దానికి ముందు చెప్పాడు, అదే చెప్తున్నాను అనుకోవద్దు. సో ఒక నిమిషం చెప్తాను క్లియర్గా. సో గూగుల్ వచ్చేసరికి 25th September అంటుంది కదా, బట్ అఫీషియల్గా వచ్చేసరికి కొన్ని కొన్ని వెబ్సైట్లు మాత్రం ఏమని చూపిస్తుంది తెలుసా? ఈ మాట చెప్పిన తర్వాత మీ రియాక్షన్ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ ఒకసారి చూసుకోవచ్చు అకార్డింగ్ టు సోర్సెస్. సో ఇక్కడ మ్యాటర్ క్లియర్గా చెప్తాను. Free Fire India game relaunch expected by December, potentially delayed official sports events. ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే మనకు అసలు ఇండియాకి సో ఎఫ్ఎఫ్ వరల్డ్ సిరీస్లో ప్లేస్ లేదు. సో దానికోసం కూడా చెప్తాను, బట్ ఎఫ్ఎఫ్ వరల్డ్ సిరీస్లో ప్లేస్ లేదు అయినా సరే ఇక్కడ చూసుకోవచ్చు. సో free fire India వచ్చేసరికి September 25th కూడా రాదనమాట. అర్థమైపోయింది నాకు, వేరే వెబ్సైట్లు అయితే చూపిస్తుంది, స్క్రీన్ షాట్ వచ్చేసరికి అక్కడదే అనమాట.
సో సోర్సెస్ ద్వారా అయితే చెప్తున్నాను, కొన్ని కొన్ని సోర్సెస్ ఉంటాయి చూసారా, దాని ద్వారా నేను వచ్చేసరికి మీకైతే ఈ విషయం చెప్తున్నాను అనమాట. సో డిసెంబర్ వరకు ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ వల్ల సో మనకు వచ్చేసరికి free fire అనేది రాకపోవచ్చు, రావచ్చు. సో ఈ మధ్యలో మాత్రం మీ నమ్మకాలు పెట్టుకోవద్దు, ఓకేనా? ఇంకా ఎన్ని చెప్పుకున్నా కానీ అనవసరం అనే చెప్పాలి. అర్థమైందా? మీకు వచ్చేసరికి ఒక క్లారిటీ అనేది ఇచ్చేసాను అనమాట. ఇంకేముంది, ఇంకెన్ని చెప్పుకున్నా అనవసరం అని చెప్పాలి. ఇది ఎలా ఉందంటే సో నిద్ర లేపి గిల్లి మరీ పడుకో అన్నట్టుంది. అంటే ఒకసారి గిల్లేసిన తర్వాత ఇంకేముంది, నిద్ర ఎందుకు పట్టింది? సో ఇక్కడ కూడా సేమ్ అంతే అనమాట. ఇస్తాను ఇస్తానని చెప్పి గోలగోలు చేసాడు, పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తున్నా డిలే డేట్స్ కూడా. సో ఇక్కడ ఒకటే భయ్యా సింపుల్గా చెప్తున్నాను. సో వస్తే 25th రాలేదు, ఒక 28th, 28 రాలేదా అక్టోబర్ ఫస్ట్ వీక్, అంతకుమించి రాలేదంటే మాత్రం ఇక డిసెంబరే, ఈ మధ్యలో రాదు ఈ స్పోర్ట్స్ ఈవెంట్ వల్ల. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్ అనేవి నెక్స్ట్ మంత్ సో 5 to 10 నుంచి వచ్చేసరికి భయంకరంగా రష్గా ఉంటుంది, బిజీగా ఉంటారు కాబట్టి ఈ వర్క్ అనేది ఎవరు చేయరు కాబట్టి సో డిసెంబర్ వరకు సో మనకు వచ్చేసరికి ఇంకా ఈ స్పోర్ట్స్ నడుస్తూనే ఉంటాయి కాబట్టి డిసెంబర్లో వచ్చేసరికి ఇది వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు ఏదన్నా క్రిస్మస్కి కానీ సంథింగ్ ఇట్లాంటివి ఏమన్నా పెద్ద ఫెస్టివల్స్ ఉంటాయి కదా, సో ఆ టైంలో ఇచ్చే ఛాన్స్ ఉంది. ఈ మధ్యలో మాత్రం అసలు నమ్మకాలు పెట్టుకోవద్దు. అంటే ఇక్కడ నుంచి కరెక్ట్గా 10 రోజులు చూడండి, పైగా వచ్చేసరికి సో పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా వాళ్ళు కూడా డిస్కస్ చేసుకున్నాం, ఓకే వస్తే 99% వచ్చేసరికి సో ఒక 3-4 డేస్లో రావచ్చు. అంటే 25th కాదు, ఇక్కడ నుంచి ఇది 23 కాబట్టి అది నిన్న స్ట్రీమ్ కాబట్టి 26th కానీ 27th కానీ అని వాళ్ళ ఎక్స్పెక్టేషన్. సో చూద్దాము 25th నుంచి సో అక్టోబర్ 2 సో ఈ టైంలో వచ్చేసరికి వస్తే ఆ టైంలో రావాలి, రాలేదంటే మాత్రం ఇప్పుడు అలా రాదు భయ్యా, కన్ఫామ్, అది అర్థమైపోయింది. ఈ స్పోర్ట్స్ ఈవెంట్ వల్ల మాత్రం చాలా అంటే చాలా డిలే అయిపోయింది free fire ఇండియా. మరి దీనికోసం మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అది నేను ఎడిట్ చేసింది కాదు, అఫీషియల్గా వచ్చేసరికి వెబ్సైట్లో దొరికింది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ నెంబర్ 2 వచ్చేసరికి కొంచెం నాయిస్ వస్తే మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. ఇంటి పక్కనే బొమ్మ పెట్టారు, సో కొంచెం సాంగ్స్ వినపడుతూ ఉండొచ్చు, సో అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా? సో FFIC 2023 date అనమాట, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. So conducted from November 10 to 26 లోపు అయితే కండక్ట్ చేయొచ్చు 2023లో. సో ఓకే, FFIC అంటే మాత్రం free fire ఇండియన్ ఛాంపియన్షిప్ అనమాట. అది పక్కన పెట్టాలి, సంబంధం లేదు, ఇప్పుడైతే కాదు, నవంబర్లో కదా. సో ఫార్మేట్ అయితే చూపిస్తాను. ఫార్మేట్తో పాటు వచ్చేసరికి వరల్డ్ సిరీస్, సో ఇక్కడ చూసుకోవచ్చు series, world series and Garena game mode squad type offline location Bangkok, start date వచ్చేసరికి ఎక్కడైతే ఉంది అండ్ ఎండ్ డేట్ కూడా ఇక్కడే ఉందన్నమాట. నవంబర్లో స్టార్ట్ అయింది, నవంబర్లోనే ఎండ్ అయిపోయింది. అంటే చాలా స్లాట్స్ ఉంటాయి కదా, స్లాట్స్తో పాటు టీమ్స్ ఉంటాయి కదా, ఇక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ వీక్లో వచ్చేసరికి day 1 November 10, November 11, November 12. So groups అంటే ఏవైతే విన్ అయినాయో వాళ్ళు వచ్చేసరికి ఇక్కడ ఫిల్ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ సెకండ్ వీక్లో కనుక చెక్ చేసుకున్నట్లయితే నవంబర్ 17, 18, 19 అనమాట. అంటే సెకండ్ వీక్ సో ఆ వీక్లో వచ్చేసరికి 3 మ్యాచెస్ అనుకుంటా మొత్తం జరిగాయి, అంటే 6 టీంలు జరుగుతాయి. సో వచ్చేసరికి ఇక్కడ ఎంటర్ చేయబడతాయి. అండ్ ఫైనల్స్ వచ్చేసరికి so first day, second day, third day 3 టీమ్స్కి అయితే పడతాయి, నవంబర్ 24, 25, 26. అండ్ ఈ ఫైనల్ డేట్స్ అనమాట. ఫైనల్ డేట్స్ కనుక అయిపోయిన తర్వాత అంటే ఈ మధ్యలో వచ్చేసరికి FFIC కూడా జరిగిపోతుంది. So FFIC and FF world series ఇవన్నీ అయిపోయిన తర్వాత వచ్చేసరికి అప్పుడు మనకి ఫైనల్గా ప్రశాంతంగా వచ్చేసరికి సో free fire ఇండియా వచ్చేసరికి ఇస్తారు అనేది చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజం ఎంతవరకు కాదో చూద్దాం. అప్పటి వరకు వెళ్తుందా నిజంగానే? అప్పటి వరకు వెళ్తే మాత్రం మనం FFIC కూడా ఆడే ఛాన్స్ ఉందో లేదో తెలియదు, అసలు జరగవచ్చు జరగకపోవచ్చు. అండ్ FF world series అంటే అసలు మనకి స్లాటే లేదు ఇండియాకి సంబంధించింది. సో ఇంకేముంది, సో ఇక ఆడినా ఒకటి ఆడపోయినట్టు, అంటే మనకి ఈ స్పోర్ట్స్ లేనట్టు. free fire ఇండియా ఉంటే ఈ స్పోర్ట్స్ ఉన్నట్టు, free fire ఇండియా లేకపోతే ఈ స్పోర్ట్స్ కదా ఏమీ లేనట్టు, అసలు టోర్నమెంట్సే లేనట్టు సింపుల్గా చెప్పాలంటే మనకి.
ఫైనల్గా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ నెంబర్ 1 వచ్చేసరికి సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఇదే ఫ్యాక్ట్ అనమాట. సో ఇది విన్న తర్వాత నాకైతే ఇంకేముంది, అసలు వీడియో చేయబుద్ధి కాలేదు, బట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, సో సబ్స్క్రైబ్ చేసుకోండి.